హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. మీరు చాలా బాగుండాలని, ఆ దేవుడు ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, మనం టౌన్కి వెళ్ళేసి చూసారా, ఫారెన్ కోడ్ అండి ఇది. మనం అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే పట్టించుకొచ్చుకున్నాము. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో మీకైతే నేను చూపిస్తాను. ఇప్పుడు మనం లేట్ చేయకోకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ చికెన్ అయితే మీరు శుభ్రంగా కడిగి వేరే బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకొని బాగా కుకింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చికెన్లో వాటర్ పోసుకొని శుభ్రంగా అయితే కడుక్కున్నామండి. ఈ విధంగా కడుక్కొని 2-3 సార్లు అయితే మీరు కడుక్కొని బౌల్లోకి అయితే యాడ్ చేసుకోండి. మనం ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకున్నాము. కడాయి అయితే పెట్టుకున్నామండి, మట్టి పాత్ర. ఇప్పుడు ఇందులో చికెన్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మీరు కల్లుప్పు కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. గరిటతో ఒకసారి కలుపుకోండి. ఒక 20 నిమిషాలు అయితే మీరు మీడియం ఫ్లేమ్ మీద నీట్గా అయితే కుక్ చేసుకోండి. బాగా కుక్ అవ్వాలి. అయితే మూత పెట్టేసుకుందాము. ఈ కర్రీ కుక్ అయితే మనం ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ మనం అయితే కట్ చేసేసుకున్నామండి. ఒకసారి మూత తీసుకుందాము. మనకైతే చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. 20 నిమిషాలు అయితే మనం అయితే బాయిల్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఒక కడాయి పెట్టేసుకుందాము. మీరు ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువైతే యాడ్ చేసుకోవద్దు. ఈ ఆయిల్ అయితే సరిపోద్ది మనకి కర్రీలోకి. ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ అయితే ముందుగా వేసుకోండి మీరైతే. మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు టమాటా అయితే వేసేసుకున్నాము.
మీరైతే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి అండి. ఒక్క 2 నిమిషాలండి, బాగా కుకింగ్ అయితే అయిపోద్ది మనకి. టమాటాలు కూడా మనకి మెత్తంగా కుక్ అయ్యాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి యాడ్ చేసుకున్నాము. ఒక్క స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి వాసన రాకోకుండా కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. మనకైతే ఇది బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని ఎత్తి కోడి కూరలు అయితే మనం వేసేసుకోవాలి. మన కోడి కూర పులుసులు అయితే ఇదైతే మనం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కడాయి పక్కన పెట్టుకుందామండి. ఈ కడాయి అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాము. ఇప్పుడు మీరు ఇందులో ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఒక్కసారి గరిటతో బాగా కలుపుకోండి. ముక్కలు మునిగేదాకా మనం అయితే వాటర్ యాడ్ చేసుకున్నాము. మీరు ఒక్కసారి అయితే ఉప్పు కారం అన్నీ ఇప్పుడే టేస్ట్ చేసుకోండి. మనకి ఉప్పు అయితే కొంచెం తగ్గిందండి, ఉప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. మీరైతే మూత పెట్టేసుకొని ఉడికించుకోండి, బాగా తెల్లాలి ఇదైతే మనకి. ఒకసారి మనం అయితే మూత తీసి చూద్దామండి కర్రీ ఎలా ఉడుకుతుందో. చూసారా, మనకైతే బాగా తెల్లుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం మసాలాలు అయితే యాడ్ చేసుకున్నాము. గరం మసాలా అండి కొంచెం యాడ్ చేసుకున్నాము. అలాగే చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకున్నాము. అలాగే కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకున్నాము. కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకున్నాము.
ఇప్పుడైతే మనం దీన్ని అయితే కొంచెం సేపు అలా వదిలేద్దామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. కొత్తిమీర వేసాం కదా, ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుందండి మనకి.
మనమైతే ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి కర్రీ ఎలా ఉడికిందో.
స్మెల్ అయితే అదరగొడుతుందండి.
ఇప్పుడైతే మనం కర్రీని అయితే దించేసుకుందామండి.
మన ఫారెన్ కోడి కూర చూసారా ఎలా ఉందో? ఈ విధంగా అయితే ఉండాలి మనకి. మనం మట్టి పాత్రలో చేసాం కాబట్టి చాలా చాలా టేస్టీగా అయితే వస్తుందండి. అట్టే పొగలు కక్కుతుంది. ఇప్పుడు మనం అయితే దీన్ని ఒక పట్టు పట్టేద్దాము. కొంచెం చల్లారనిస్తే మనకి బాగుంటుందండి. మనం ఆకేసుకొని ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కున్నామండి. రైస్ కూడా మనం అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే మన ఫారం కోడి కూర వేసేసుకున్నాము. ఇది నాటుకోడికి ఏమాత్రం తీసిపోదండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. వేడి వేడిగా ఉందండి. దీని అయితే ఒక పట్టు పడతాం మనం ఇప్పుడు. కూర అయితే పొగలు వస్తుందండి. ముక్కల వారికి పక్కన పెట్టుకొని ముందు పులుసుతో టేస్ట్ చేద్దామండి. దీని పులుసు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అబ్బా, నాటుకోడి కూడా ఉండదండి, అంత టేస్టీగా అయితే మనకు వచ్చింది. దీన్ని నేను చెప్పిన విధంగా మీరు ఒక్కసారి చేసి చూడండి, చాలా రుచిగా అయితే వస్తుంది. భలే సూపర్గా ఉందండి. కూర వారికి సూపర్గా ఉందండి. ఒక్క చికెన్ ముక్క రైస్లో కలుపుకొని తినే అయితే టేస్ట్ చేద్దాము ఎలా వస్తుందో. ఈ విధంగా పెట్టుకొని అబ్బా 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 అబ్బా, ఆ టేస్టే వేరండి.
భలే వచ్చిందండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనది చాలా చిన్న ఛానల్, మనకైతే సపోర్ట్ కావాలి. అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ హరి. నాకైతే బాగా ఆకలేస్తుంది, నేనైతే దీన్ని లాగిచ్చేస్తాను. Okay friends, bye.